నమస్తే అందరికీ, టీ నైన్ న్యూస్ కి స్వాగతం. సిరికొండ పాలాక ఊరిలో మాలవత్ పూర్ణను పరామర్శించిన మంత్రి సీతక్క అన్ని విధాలా సహాయం చేస్తామని హామీ. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం పాలాక ఊరిలో మాలవత్ పూర్ణ తన తండ్రి చనిపోయిన టైంలో తెలంగాణ పంచాయతీ రాజ శాఖ మంత్రి సీతక్క సొంతంగా పోయి పరామర్శించిండ్రు. పూర్ణకు గత గవర్నమెంట్ హామీ ఇచ్చిన జాబు విషయం త్వరలో ముఖ్యమంత్రికి తీసుకెళ్లి పూర్తి సహాయం అందించేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రి భరోసా ఇచ్చిండ్రు. ఊరు వాళ్ళు రోడ్లు, ఇల్లు వంటి సమస్యలు చెప్పగా త్వరలోనే పరిష్కరిస్తామని మాట ఇచ్చిండ్రు. ఈ ప్రోగ్రాంలో ఎమ్మెల్యే భూపతి రెడ్డి, ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ, అరికెల నర్సారెడ్డి, ఆర్డీఓ రాజేంద్ర కుమార్, ఏసీపీ రాజా వెంకటరెడ్డి, అధికారులు, ఇంకా కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. ముందుగా కొండాపూరులో మహిళా సంఘాలు మంత్రి సీతక్కకు ఆరతులతో స్వాగతం పలికిండ్రు. గా వార్త చూసేయండి.
మరి చిన్న వయసులోనే ఈ మారుమూల ప్రాంతం నుంచి ఒక మారుమూల ప్రాంతం నుంచి చిన్న వయసులో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోధించినటువంటి మరి ట్రైబల్ బిడ్డ ఈరోజు మాలావత్ పూర్ణ వాళ్ళ ఫాదర్ చనిపోయిండని తెలియడంతో మరి మేము ఇక్కడికి రావడం జరిగింది.
దేవిదాస్ గారికి మా సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాం. వారు వారికి నివాళులర్పిస్తూ వాళ్ళ కుటుంబానికి మా సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ వారందరూ కూడా ధైర్యంగా ఉండాలని వారికి మనోనిబ్బరాన్ని ఇవ్వడానికి మరి నేను, నాతో పాటు మన స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు, పెద్దలు షబ్బీర్ అలీ గారు, అదేవిధంగా అరిగెల నర్సారెడ్డి గారు, ఇతర పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రాంతాల నుంచి మరొక ఎవరు ఎక్కనిటువంటి గుట్టలు అంటే ఎవరెస్ట్ నెక్కి తెలంగాణ రాష్ట్రానికి ఆమె పోయేటప్పుడు, ఆ గుట్ట ఎక్కడానికి పోయేటప్పుడు, అంటే ఎవరెస్ట్ శిఖరాన్ని అరు అధిరోధించడానికి వెళ్ళేటప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నుంచి వెళ్ళింది, వచ్చేటప్పుడు తెలంగాణ రాష్ట్రంలో దిగడం జరిగింది. సరే, ఆ కుటుంబానికి, అమ్మాయికి జరగాల్సిన కొన్ని బెనిఫిట్స్ ఇంకా రాలేదని తెలిసింది. ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో అమ్మాయిని మన పూర్ణ గారిని కలిపి ఖచ్చితంగా వారి కుటుంబానికి అండగా ఉంటాం. ఆ అమ్మాయికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా అందించే విధంగా మా యొక్క సహాయ సహకారాలు, తోడ్పాటు స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు, నేను, షబ్బీర్ అలీ గారు, మేమందరం వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళం బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా మానసిక ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇచ్చే విధంగా తోబుట్టులాగా ఆ కుటుంబానికి అందరూ అండగా ఉండాలని, ఎందుకంటే ఇంత మారుమూల తండ నుంచి ఎదిగి వచ్చి ఈ యొక్క కామారెడ్డి జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి పేరు తీసుకొచ్చింది. ఆ కుటుంబంలో ఈరోజు విషాదం అలుముకుంది కాబట్టి మేము ఇంత దూరం మరి వచ్చి వారికి మనోధైర్యాన్ని కల్పించడం కోసం రావడం జరిగింది. ఖచ్చితంగా మా ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా ఆదుకుంటామని తెలియజేస్తాము.
సమస్యలు ఓన్లీ మళ్ళీ సమస్యలు. మేడం గారు చెప్పే విషయం ఏంటంటే, పూర్ణ పేరు మీదనే ఊరు డెవలప్ కావాలని ఆశతోటి ఉన్నాం. పది పదకొండు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. ఈరోజు పూర్ణ మా ఊర్లో పుట్టడం అదృష్టం కాబట్టే మీరు ఇక్కడ వరకు వచ్చారు. నేను ఎంత ఏం చెప్పినా రాకపోతుండ్రి. అందుకని పెద్దోళ్ళు వచ్చారు. మా ఊరికి ఈ రోడ్ కావాలి మేడం, కొండాపూర్ టు చిమన్పల్లి వరకు రింగ్ రోడ్ రౌండ్ అప్ ఒకటి ఆల్రెడీ
పంచాయతీరాజ్ శాఖ ఎవరున్నారు? ఉన్నాడా?
విషయం. మాకు వంద ఇండ్లు కావాలి మేడం. ఇక్కడ మొత్తం ట్రై ఒక పది ఎస్సీ ఇండ్లు ఉంటాయి, వేరే జాతులు ఏం లేవు, ఎస్సీ ఎస్టీ ఉన్నాయి. మొత్తం వంద అయితే ఈ ఊర్లో మొత్తం ఇండ్లు అవుతాయి మేడం.
ఆల్రెడీ బీటీ
ఇది.
అటు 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 కొత్త రోడ్డు
హ్యామ్లు ఉంది మేడం. మేడం, ఇక్కడ నుంచి టూ కిలోమీటర్ మొత్తం ఫారెస్ట్ ఉంది మేడం. ఆ పల్లి మడిగి నుండి పాకాల ఫారెస్ట్ ఉంది.
నువ్వు పంపి ఎస్టిమేషన్. రిజర్వ్ ఫారెస్టా, వైల్డ్ లైఫ్ ఇది?
ఇది వైల్డ్ రిజర్వ్ ఫారెస్ట్ ఉంది మేడం.
రిజర్వ్ ఫారెస్ట్ అయితే పర్మిషన్ వస్తుంది.
రిజర్వ్ ఒక టూ కిలోమీటర్స్ ఉంది మేడం.
వైల్డ్ లైఫ్ ఉంటే కష్టం, నేషనల్ బోర్డు
వైల్డ్ లైఫ్ రిజర్వ్.
ఫారెస్ట్ ఉంది మేడం. అది ప్రపోజల్ పంపిస్తాం మేడం,
మేడం, మాకు
రైట్ అంటే ఒక దారి ఉందా?
ప్రపోజల్ పంపిస్తాం మేడం. ఆ దారి కాంట్రాక్ట్ ఉంది మేడం, దారి ఉంది, బండ్ల దారి ఉంది మేడం.
దారి ఉందంటే రైట్ ఆఫ్ వే యాక్ట్ కింద తీసుకోవచ్చు.
ఇండ్లు ఒక్క నూట పది ఇండ్లు అయితే పాకాల పూర్ణ పాకాల పేరుగా మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని పిలుస్తాం మేడం. ఇక్కడ ఒక్క గుడిసె లేకుండా చేసే బాధ్యత తీసుకోండి మేడం. అది పూర్ణ పేరు మీదనే చెప్తున్నాం మేడం.
ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఈడ?
నూట డెబ్బై ఎనభై వరకు ఉంటాయి మేడం. కొన్ని స్లాబ్ ఇండ్లు ఉన్నాయి. రీసెంట్లీ పది ఇండ్లు సార్ ఇచ్చిర్రు. మాకు ఒక్క నూట పది ఇండ్లు ఇస్తే ఇక మా పూర్ణ పేరు ఇంకా ఇంకా పైకి పోతుంది. మేం
పూర్ణ బయట పూర్ణ రాగానే తీసుకెళ్ళి సీఎం గారితో కలుపుతూ సమస్యలు, ఆమెకు కావాల్సిన బెనిఫిట్స్ మేము క్లియర్ చేస్తాం.
వస్తాం మేడం, మేము వస్తాం, సార్ తోటి వస్తాం మేడం. వస్తాం.
పూర్ణ పేరు మీద క్లియర్ చేస్తాం.
Okay madam, thank you madam, thank you.
గారు మరణం అన్నది నిజంగా చాలా దురదృష్టకరం. తను తొమ్మిది నెలలుగా అనారోగ్యంతో బాధపడుతూ లాస్ట్లో సెరెబ్రల్ బీట్తో చనిపోవడం. నేను మొన్న లాస్ట్ ఇవాళ నైన్త్ డే నాడు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ మన అక్క కూడా మాట్లాడదాము, మరి పోదాం ఖచ్చితంగా అంటే ఇవాళ ఇంత దూరం రావడం జరిగింది. మరి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. అక్కగారు కూడా మాట్లాడతారు. ఆ కుటుంబానికి ఆ రోజు కూడా చెప్పినా మేము పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ప్రభుత్వం తరఫున సంపూర్ణ అంటే వాళ్ళందరూ కూడా అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పి వాళ్ళకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి ఆ భగవంతుడు ధైర్యాన్ని మరి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, ఎవరైతే మరి వాళ్ళ ఫాదర్ చనిపోయారో వాళ్లకు స్వర్గలోక ప్రాప్తి జరగాలని చెప్పి కోరుకుంటూ, మరి వాళ్ళు రెండు ఇష్యూలు చెప్పారు. ఒకటి ఈ ఈ